Hello friends, welcome back to our channel. Friends, మీకోసం సరికొత్త సమాచారాన్ని తీసుకొచ్చాము. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి మోడీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఏంటి అని ఆలోచిస్తున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, ఇప్పుడే వీడియో చూడండి. మోడీ ప్రభుత్వం రేపటి రోజున రేషన్ కార్డు పైన మూడు వేల రూపాయలు అయితే వేస్తుంది. దీనిపైన చాలామంది ఎదురు చూస్తున్నారు. రేపు చివరి విడతగా ఎవరికైతే రేషన్ కార్డు ఉందో అలాగే ఏ అకౌంట్లో మూడు వేల రూపాయలు జమ చేస్తారు, మనం ఈ డబ్బు పొందటం కోసం అది ప్రైవేట్ బ్యాంక్ అయినా గవర్నమెంట్ బ్యాంక్ అయినా సరే ఖచ్చితంగా ఒకసారి అకౌంట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఫోన్పే, గూగుల్ పే వాడే వాళ్ళు ఖచ్చితంగా అకౌంట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైతే పీఎం కిసాన్కి అప్లై చేసుకున్నారో వాళ్లకు రెండు వేల జమ చేస్తున్నట్లుగా మన ప్రభుత్వం తెలిపింది. అలాగే రైతు భరోసా కేంద్రంలో కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి పనిముట్లకు సంబంధించి వెయ్యి రూపాయలు విలువ గల వస్తువులను ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. దీనికోసం ప్రతి ఒక్కరు కూడా ఈ నెల ఇరవై ఒకటవ తేదీలోపు ప్రతి ఒక్కరూ బ్యాంక్ అకౌంట్ని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఆధార్ కార్డు ఫింగర్ ప్రింట్తో కూడా జమ చేయాల్సి ఉంటుంది. మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ కేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. దీనికి ముఖ్యంగా మీరు ration card, PAN card, Aadhaar card update చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో మీకు రేషన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ చేయడం కూడా పంపిస్తారు. అప్డేట్ అంటే మొబైల్ నెంబర్ను లింక్ చేయడం, ఏమైనా మార్పులు అవసరమైతే మార్పులు చేయటం వంటివి ద్వారా ఎలాంటి అడ్డంకి లేకుండా మీ ప్రక్రియ పూర్తవుతుంది. అలాగే ఈ కేవైసీ అనేది కూడా ముఖ్యమైనది. ఈ రేషన్ కార్డ్, ఆధార్ ఈ కేవైసీని పొందడం మీ అందరికీ చాలా ముఖ్యం. మీరు ఇక్కడ నుండి ఎలా చెక్ చేసుకోవాలి, కేవైసీ ఎలా చేయాలి, రేషన్ కార్డు హోల్డర్లందరికీ అతిపెద్ద అప్డేట్ వస్తుంది. ఇది అందరికీ చాలా ముఖ్యమైనది. ఇప్పుడు రేషన్ కార్డుకు ఆధార్ లింక్ మరియు కేవైసీ చేయడం చూద్దాం. రేషన్ కార్డ్ ఇప్పటికీ గుర్తింపు మరియు చిరునామా ధృవీకరణ కోసం ఉపయోగించే ముఖ్యమైన చట్టపరమైన పత్రంగా పరిగణించబడుతుంది. ప్రజలందరూ ప్రభుత్వ పథకాల నుండి లబ్ధి పొందేందుకు వీలుగా ఇంటి అవసరాలను సబ్సిడీ ధరకు పొందడానికి మొదట రేషన్ కార్డు ఉపయోగపడింది. అయినప్పటికీ చాలా ప్రభుత్వ సంస్థలు వివిధ సేవలకు దరఖాస్తు చేస్తున్నప్పుడు రేషన్ కార్డును గుర్తింపు లేదా చిరునామా రుజువుగా అంగీకరిస్తాయి. మీ రాష్ట్ర అధికారిక ప్రజా పంపిణీ వ్యవస్థ పోర్టల్కి నావిగేట్ చేయండి. యాక్టివ్ కార్డులతో ఆధార్ కార్డును లింక్ చేయడానికి ఎంపికను ఎంచుకోండి. ముందుగా మీ రేషన్ కార్డ్ నెంబర్, ఆ తర్వాత మీ ఆధార్ కార్డ్ నెంబర్ను నమోదు చేయండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ను నమోదు చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.